తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరం. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం హైదరాబాద్ నగరం. ఆంధ్ర ప్రాంతం నుండి, రాయలసీమ ప్రాంతం నుండి, బీహారు, రాజస్థాను, మహారాష్ట్ర నుంచి భారీగా వలసలు వచ్చి మరి వ్యాపార నిమిత్తము, ఉద్యోగాల నిమిత్తం, చదువులకై హైదరాబాద్ ప్రాంతంలో స్థిరపడినటువంటి వారు చాలా ఎక్కువ మొత్తంలో హైదరాబాద్లో నివసిస్తున్నారు. హైదరాబాద్ రాష్ట్రం అభివృద్ధి కోసం ప్రజా రవాణాను మనం పరిశీలించినట్లయితే హైదరాబాదు ప్రాంతంలో ముఖ్యంగా మెట్రో మార్గము, ఎంఎంటిఎస్ సర్వీసు మరియు రోడ్డు మార్గంలో ప్రజా రవాణా అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా రోడ్డు మార్గంలో ట్రాఫిక్ సమస్యలు ఉండటం వల్ల రైలు మార్గాలైనటువంటి ఎంఎంటిఎస్ మరి అదేవిధంగా మెట్రో మార్గం ద్వారా మరి ప్రజా రవాణాను అత్యంత వేగంగా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు చేర్చేటువంటి ఉద్దేశం చేత మరి గత ప్రభుత్వము, ఈ ప్రభుత్వము మెట్రో అభివృద్ధి కోసం మరి చురుకుగా పనులు చేయడం అనేటువంటిది ఈ రాష్ట్రం లోపల ప్రారంభమైంది. అయితే ఈ దేశంలో మూడో స్థానంలో మెట్రో మార్గంలో మూడో స్థానంలో ఉండేటువంటి హైదరాబాదు అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతానికి మరి మెట్రో సర్వీసులు విస్తరించాలనేటువంటి ఉద్దేశం చేత మరి గత ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు మరి చురుకుగా చర్యలు తీసుకొని ఈ మెట్రో మార్గాల పొడిగింపు అనేటువంటిది ఈ రాష్ట్రంలో చేస్తున్నారు. అయి మెట్రో మార్గం యొక్క పొడిగింపు మరి దేనికి నిదర్శనం? రాజకీయ నాయకుల కాంట్రాక్టర్లు జేబులు నింపుకోవడానిక, రాజకీయ నాయకులు సంపాదించుకోవటానికి హైదరాబాదులో మెట్రో మార్గం ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగిందా, లేదా నిజమైనటువంటి ప్రజా రవాణా ప్రజా రవాణా ప్రజలకు మరి అత్యంత వేగంగా గమ్యస్థానాలు చేర్చుకోవడానికి ఉపయోగపడేటువంటి మార్గం అనేటువంటిది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ట్వంటీ సెవెంటీన్ నవంబర్ ఇరవై ఎనిమిది రోజు అప్పుడే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ రాష్ట్రం లోపల హైదరాబాద్ ప్రాంతంలో మొట్టమొదటి మెట్రోపాలిటన్ మార్గాన్ని మెట్రో మార్గాన్ని మూడు మూడు క్యారిడార్ల చేత అరవై తొమ్మిది కిలోమీటర్లతో మొట్టమొదటి మెట్రో రైలు మార్గాన్ని ప్రారంభించడం అనేటువంటి జరిగింది. అయితే గత నవంబర్ నెలలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ పటాన్చెరు వరకు కూడా రెండవ ఫేజు మెట్రో మార్గాన్ని పొడిగించుటకు చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము మరి మెట్రో మార్గాన్ని పొడిగించి మేడ్చల్ మరి అదేవిధంగా షామీర్పేట వరకు మెట్రో మార్గాన్ని మరి ఉత్తర భాగం వైపు పెంచాలి అని చెప్పేసి ఉద్దేశం చేత మరి దాదాపుగా నలభై ఆరు కి నలభై ఐదు కిలోమీటర్ల వరకు మెట్రో మార్గాన్ని పొడిగించేటువంటి మరి డిపిఆర్ సిస్టాన్ని ఏర్పాటు చేసి డిపిఆర్లు తయారు చేసి హెచ్ఎం హెచ్ఏఎంఎల్ సంస్థకు డిపిఆర్లు తయారు చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి ఆదేశ ఆదేశాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఈ మెట్రో మార్గం ద్వారా నిజమైనటువంటి ప్రజాలబ్ధి జరుగుతుందా, ఎంతవరకు ఇది వాస్తవం అని తెలుసుకున్నట్లయితే, ఇది ముఖ్యంగా ఈ మెట్రో మార్గం ద్వారా జరిగేటువంటి ప్రజా రవాణా ద్వారా ప్రజలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. వ్యయంతో కూడినటువంటి ప్రయాణము, అదేవిధంగా మరి స్టాండింగ్తో చేసేటువంటి ప్రయాణము, ఖర్చు ఎక్కువతో కూడుకునేటువంటి ప్రయాణంగా ఈ మెట్రో మనకు ఉంది. ఈ మెట్రో కూడా ఇప్పుడు ఉన్నటువంటి మెట్రో మరి నష్టాలతో నడిచి మరి రవాణా వ్యవస్థ లోపల లాభాల బాట పట్టినటువంటి మరి సందర్భాలు అనేటువంటివి లేవు. అయినప్పటికీ ప్రభుత్వం మళ్ళీ ఈ మెట్రో మార్గాలను పెంచడం అనేటువంటిది రాజకీయ నాయకుల చేతివాటము, కాంట్రాక్టర్ల యొక్క జేబులు నింపుకోవడానికే ఈ సిమెంటు సీకు కంపెనీలు చేసేటువంటి ఒక కుట్రగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము దాదాపుగా రెండో దశ ఫేజ్లో ఐదు క్యారిడార్లను డెబ్బై ఆరు కిలోమీటర్ల పరిధి లోపల పార్ట్ ఏగా, పార్ట్ బి మూడు క్యారిడార్ల మరి తొంభై ఐదు కిలోమీటర్ పరి పరిధి చేత కొత్త మెట్రో మార్గాన్ని మరి పెంచడం అనేటువంటి జరిగింది. సీఎం రేవ్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ ప్రాంతం లోపల మొత్తం పదకొండు క్యారిడార్లను పూర్తి చేస్తే దాదాపుగా రెండు వందల మరి నలభై కిలోమీటర్ల వరకు ఈ మెట్రో విస్తరించేటువంటి అవకాశం ఉంది. ఈ మెట్రో విస్తరణ ద్వారానే ప్రజా రవాణా అనేటువంటిది మెరుగైనటువంటి ప్రజా రవాణాగా ఉంటుంది అనుకోవడము దుర్లభము. రోడ్డు మార్గం ద్వారా మరి ఆర్టీసీ ద్వారా ప్రజలకు ప్రజా రవాణా అందుబాటులో ఉంది. కానీ సరైనటువంటి బస్సులు లేక, బస్సులు అధిక ఇతర రాష్ట్రాల నుంచి అధిక మొత్తంలో వలస రావడము, హైదరాబాద్ ప్రాంతం రద్దీగా మారడం వల్ల మరి రోడ్డు మార్గం లోపల ప్రజా రవాణా అనేటువంటి అస్తవ్యస్తంగా తయారైంది. చాలా ఇబ్బందులు మరి గురి కావడం అనేటువంటిది హైదరాబాద్ ప్రాంతంలో ఉంది. అదేవిధంగా ఎంఎంటీఎస్ సర్వీస్ను కూడా పెంచాలి, పొడిగించాలి అని చెప్పేసి ప్రభుత్వం భావి భావించినప్పటికీ ఎంఎంటీఎస్ సర్వీస్ను పెంచకపోవడం, కేవలం కాంట్రాక్ట్ పనుల కోసము కాంట్రాక్టర్ల యొక్క జేబులు నింపే ఉద్దేశం చేతన ఈ మెట్రోను మరి పెంచడం అనేటువంటిది లక్ష్యంగా పెట్టుకొని అడుగులు వేయడం అనేటువంటి జరిగింది తప్ప ఇది అసలైనటువంటి ప్రజా రవాణా కాదు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల తెలంగాణ ఏర్పడిన తర్వాత అధికారంలో ఉన్నటువంటి మరి కేసీఆర్ ప్రభుత్వము బీఆర్టీఎస్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయాలి రోడ్డు మార్గంలో అని బస్సు ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని ఏర్పాటు చేసి బస్సు ద్వారా ప్రయాణించేటువంటి మరి వ్యక్తులకు ఇబ్బందులు లేకుండా మరి అత్యంత వేగంగా తక్కువ ఖర్చుతోట తమ గమ్యాలకు చేరుకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి బీఆర్టీఎస్ అనేటువంటి సిస్టాన్ని మరి డిపిఆర్లు తయారు చేసినప్పటికీ ఆ వ్యవస్థను మరి హైదరాబాద్ ప్రాంతంలో నెలకొల్పలేకపోవడం అనేటువంటిది ప్రభుత్వ వైఫల్యంగా చెప్పుకోవచ్చు. రోడ్డు మార్గంలో ఉండేటువంటి అస్తవ్యస్తమైనటువంటి మరి ప్రయాణం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎక్స్ప్రెస్ వేస్ లేకపోవడము, సరైనటువంటి దిశానిర్దేశము, రోడ్డును విభజించకపోవడం వల్ల ఇప్పటికీ హైదరాబాద్ ప్రాంతంలో మరి ప్రజలు నిత్యము అవస్థలు పడుతున్నటువంటి విషయం మనకు తెలిసినటువంటి విషయమే. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్యలో ఆఫీస్ కార్యాలయాలకు పోయేటువంటి సిబ్బంది కానీ, స్కూల్కు కాలేజీకి పోయేటువంటి విద్యార్థుల విషయం లోపల రోడ్డు మార్గంలో ఎంఎంటీఎస్ సర్వీసులో తీసుకునేటువంటి చర్యలు అనేటువంటివి శూన్యము. కొత్త బస్సులు వేయకపోవడము, ఎక్కువ బస్సులు అందుబాటులో లేకపోవడము, వారికి విద్యార్థి విద్యార్థులకు, ఉద్యోగస్తులకి మరి ఇతర వ్యాపార నిమిత్తమై మరి పర్యాటక పర్యాటకులకు చాలా ఇబ్బందులు కలిగించేటువంటి మధ్య ఉదయము మరియు సాయంకాలం సమయం లోపల అందరూ స్టాండింగ్తో బస్సులో వేలాడుతూ మరి ప్రజా రవాణా అనేటువంటిది ఉండడం హైదరాబాద్లో మనం నిత్యం చూస్తున్నాం. దాంట్లో చాలా ఇబ్బందులు నిత్యం ఆర్టీసీ సిబ్బందికి మరి ప్రజలకు మధ్య గొడవలు అవుతూ హైదరాబాద్ లోపల చాలా మరి అస్తవ్యస్తమైనటువంటి ప్రజా రవాణా ఉంది. అయితే ఈ మెట్రో రైలు ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చేయడం వల్ల మరి నిజమైనటువంటి ప్రజా రవాణా అందరికీ అందుతుంది అని అంటే అది ఖచ్చితంగా చెప్పడానికి లేదు. వ్యయంతో కూడుకున్నది మరియు చాలా ఇబ్బందులకు గురైనటువంటి మార్గమే మెట్రో మార్గము. ఈ మెట్రో మార్గం ద్వారా కూడా మెట్రో సర్వీస్ అనేటువంటిది లాభాలు లేకుండా నష్టాలు నడుస్తూ మరి మెట్రో అనేటువంటిది మొత్తం పూర్తి స్థాయిలో హైదరాబాద్ ప్రాంతంలో నష్టాలను చవి చూస్తున్నటువంటి మాట వాస్తవం. ఫ్యూచర్ సిటీ పటాన్ చెరువు వరకే కాకుండా మరి ఇప్పుడు మేడ్చల్ షామీర్పేట వరకు కూడా ఈ మార్గాన్ని పెంచడం అనేటువంటిది ప్లాన్ చేయడం ఒక దొంగ రాజకీయ నాయకుల కుట్రగానే హైదరాబాద్ అభివృద్ధిలో దొంగ రాజకీయ నాయకుల కుట్రగా భావించవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి జాయింట్ వెంచర్స్ కింద దాదాపుగా ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల వ్యయంతో ఐదు క్యారిడార్లను డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల రెండో దశ మెట్రో రైలు నిర్మాణానికి మరి డిపిఆర్లు సిద్ధం చేయాలని చెప్పేసి ఇదివరకే నవంబర్లో మరి సీఎం ఆదేశించడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు మేడ్చల్ షామీర్పేట వరకు కూడా మెట్రో రైలును పొడిగించి మరి డిపిఆర్లు పొడిగి పొడిగింపుకు డిపిఆర్లు సిద్ధం చేసి మరి హెచ్ఏఎంఎల్ కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి సూచించడం అనేటువంటి జరిగింది. కానీ ఇది నిజమైనటువంటి ప్రజా రవాణా విధానం కాదు. హైదరాబాద్ లోపల ఎక్కడ చూసినటువంటి ఈ సిమెంట్ కట్టడాల వల్ల అస్తవ్యస్తమైనటువంటి ప్రజా రవాణా ఉంది. ఈ మెట్రో వల్ల మరి ప్రభుత్వానికి కూడా లాభాలు లేవు, నష్టాల లోపల మెట్రో నడుస్తుంది. కాబట్టి రోడ్డు మార్గంలో బీఆర్టీఎస్ సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎక్స్ప్రెస్ వేస్ నిర్మించి మరి చాలా దాదాపు హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నన్ని ఫ్లైఓవర్స్ ఈ దేశం లోపల ఏ ప్రాంతంలో లేవు. ఫ్లైఓవర్స్ అదేవిధంగా ఇష్టానుసారంగా నిర్మించడం, మరి రోడ్డు మార్గాన్ని విభజించకపోవడం, ఎక్స్ప్రెస్ వేస్ లేకపోవడం వల్ల మరి ప్ర నిత్యము ఇప్పటికీ ఉదయము తర్వాత సాయంత్రం సమయం లోపల మరి హైదరాబాద్ ప్రాంతంలో ప్రజా రవాణా అనేటువంటిది ఇబ్బందులు పడడం అనేటువంటిది మనం నిత్యం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్ ప్రాంతము మెట్రోపాలిటన్ నగరంగా కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ హైదరాబాద్ ప్రాంతాన్ని మెట్రోపాలిటన్ నగరంగా మార్చింది. రెండు వేల పది లోపల అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మెట్రోపాలిటన్ స్థితిని కల్పించి ఎల్ఎంటీ అనేటువంటి సంస్థకు, మెట్రో రైలు లిమిటెడ్ అనేటువంటి సంస్థకు ఈ మెట్రోను హైదరాబాద్ లోపల నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదనలు తయారు చేయడం రెండు వేల పది లోపలనే జరిగింది. రెండు వేల పది లోపల హైదరాబాద్ ప్రాంతము మెట్రోపాలిటన్ సిటీగా రూపాంతరం చెందింది. రెండు వేల పదిహేడు లోపల మరి కేసీఆర్ ఆ కలను నిజం చేసి ఏ హైదరాబాద్ ప్రాంతం లోపల మెట్రో మార్గాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ మెట్రో మార్గము ద్వారా సిమెంట్ కంపెనీలు బాగుపడడం, సీక్ కంపెనీలు బాగుపడడం, ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలను కల్పించడం, కాంట్రాక్టర్లు జేబు నింపడమే తప్ప ఈ మెట్రోపాలిటన్ సిటీల్లో ఈ మెట్రో మార్గం ద్వారా సరైనటువంటి ప్రజా రవాణా జరగదని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.